35వ డివిజన్ కార్పొరేటర్ యాకసిరి వాసంతి శరత్చంద్రపై ఫిర్యాదు చేసిన వాలంటీర్లు. నెల్లూరు జిల్లాలో కార్పొరేటర్లపై వాలంటీర్ల ఫిర్యాదుల పర్వం కొనసాగుతూనే ఉంది. తమను బలవంతంగా బెదిరించి, భయపెట్టి, బ్లాక్మెయిల్ చేసి రాజీనామా చేయించారని, ఇప్పుడు తమ పరిస్థితి ఏమిటని, ఇంట్లో జరగడం కూడా కష్టంగా ఉందని పలువురు వాలంటీర్లు వరుసగా పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. ఇందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని 35వ డివిజన్ కార్పొరేటర్ యాకసిరి వాసంతి, యాకసిరి శరత్చంద్రపై దర్గామిట్ట పోలీసులకు డివిజన్ వాలంటీర్లు ఫిర్యాదు చేశారు. ఎన్నికల సమయంలో తమ చేత బెదిరించి బలవంతంగా రాజీనామాలు చేయించారని, కావున పూర్తి స్థాయిలో విచారించి కార్పొరేటర్పై, వారి భర్తపై కఠిన చర్యలు తీసుకోవాలని 4వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
అండి, మేము 35వ డివిజన్
వాలంటీర్ నేను. మమ్మల్ని ఏంటంటే రిజైన్ చేయమని చెప్పి బలవంతంగా చేయించారు. ఏంటంటే చేయకపోతే నెక్స్ట్ వచ్చేది మాదే వైసీపీ తరపున అని చెప్పేసి, లేదంటే మీ మీద కేసులు పెడతారు అంతే, మీకు ఉద్యోగం కూడా ఉండదు అని చెప్పి బెదిరించి బలవంతంగా రిజైన్ చేయించారు. ఈరోజు ఏంటంటే మాకు ఉద్యోగం లేక మాకు బ్రతుకు తెరువు అదే, దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము.
మీ పేరండి?
నా పేరు ధీరజ్.
రాజీనామా చేయమని చెప్పి వైసీపీ వాళ్ళు ఏం ఒత్తిడి చేశారు?
సార్, రాజీనామా చేసి పార్టీ తరపున తిరగాలి అని చెప్పి చెప్పారు సార్ వాళ్ళు. కాబట్టి మేము రాజీనామా చేశాము. కేసు పెడతామని చెప్పారు మా మీద.
ఇంకో రండి చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మేము 35వ డివిజన్ వాలంటీర్స్. మా కార్పొరేటర్ గారు వాసంతి, వాళ్ళ భర్త శరత్చంద్ర గారు, వాళ్ళ తమ్ముడు రంజిత్ గారు మా చేత బలవంతంగా రిజైన్ చేయించారు. మేము ఆ రోజు చేయమని చెప్పాము. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మా పరిస్థితి ఏంది అని మేము అడిగాము. మా గవర్నమెంటే వస్తుందని చెప్పారు. చెప్పి మా చేత బలవంతంగా మేము చేయమనం కూడా మా మీద కేసు పెడతామని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి మేమంతా నేను నాతో పాటు వచ్చిన వాలంటీర్స్ అంతా మేమంతా రిజైన్ చేశాం సార్. మేము ఇప్పుడు సిఎస్ఆర్కి కూడా మేము లెటర్ అనేది సబ్మిట్ చేశాము, మా జాబ్ మాకు కావాలి అని చెప్పేసి. ఈ విషయము చంద్రబాబు నాయుడు గారికి తెలిసి వాళ్ళు కూడా మమ్మల్ని సహకరి అని చెప్పి కోరుకుంటూ.
ఏం ఒత్తిడి చేశారు?
నమస్కారం అండి. మేము 35 వార్డ్ నుంచి వాలంటీర్స్ని. మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేశారు. మాకు ఇష్టం లేకపోయినా మేము చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. మాకు ఇప్పుడు 5,000 అయినా కూడా మాకు చాలా ఇంట్లో జరగడానికి కూడా మాకు చాలా అవసరం అండి. ఇప్పుడు 5,000 కూడా మేము కోల్పోయాము. మాకు ఎటువంటి న్యాయం చేయాలని ఇప్పుడు అందుకని మేము న్యాయం కోసం పోలీస్ వారి దగ్గరికి వచ్చి న్యాయం కావాలని కోరుకుంటున్నామండి. ఎట్టి పరిస్థితుల్లో మా ఉద్యోగాలు మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.